బొల్లారంలో రోడ్డు గుంతలు పూడ్చి ప్రమాదాలు నివారించండని బొల్లారం బీజేపీ పార్టీ టౌన్ అధ్యక్షుడు కేజేఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి అన్నారు. బొల్లారంలోని పలు ప్రధాన రహదారులు, కాలనీలలో రోడ్డు గుంతలమయంగా మారి ప్రమాదాలు జరుగుతున్నాయని, పన్నుల రూపేణా కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారని, కనీసం రోడ్డుపై గుంతలు పూడ్చకుండా మున్సిపల్ అధికారులు కాంట్రాక్టర్లతో కుమ్మక్కై గుంతలు పూడ్చడం లేదన్నారు. ఉదయం పూట మున్సిపల్లో ఒకసారి తిరిగి చూస్తే రోడ్లు ఎంత అధ్వానంగా ఉందో అర్థం అవుతోందని కమిషనర్ను కోరారు. ఈ విషయమై జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకోవాలని, లేనిచో ఆందోళన నిర్వహిస్తామని ఆయన హెచ్చరించారు.
సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి, బొల్లారం మున్సిపల్ కమిషనర్ గారికి నమస్కారం. మేడం, మన బొల్లారం పరిస్థితి చూడండి, ఎంత దారుణంగా ఉంది. ఈ మోరి మోరి తోవి కనీసం ఒక ఎనిమిది నెలలు అవుతుంది. ఎనిమిది నెలల నుంచి గుంతలు మోయకుండా ఇలాగే ఉంచేసి ఎంతోమంది దీంట్లో యువకులు కానీ, ముసలోళ్ళు కానీ, వికలాంగులు కానీ చాలామంది దీనిలో పడిపోతున్నారు. డ్యూటీకి వెళ్ళి నేను రోడ్లలో, గల్లీలలో కాదని చెప్పేది, రోడ్డు మీద ఎన్ని గుంతలు ఉన్నాయి, ఎంతమందికి ఇబ్బందులు అవుతున్నాయి. చిన్న చిన్న జాబులు చేసుకునే టూ వీలర్ వాళ్ళు దానిలో పడిపోయి వాళ్ళు ఎంతో ఆవేదన ఆవేదన చెందుతున్నారు. దయచేసి మీ దృష్టి తీసుకొస్తున్నాను, ఎక్కడెక్కడైతే గుంతలు ఉన్నాయో ఆ గుంతలు మొత్తం ఫిలప్ చేయాలి. మీరు కార్లలో ఏసీ కార్లు వేసుకొని తిరుగుకుంటూ పోతున్నారు తప్పించి మీకు తెలుస్తలేదు. మీరు దిగి నడుచుకుంటూ ఒక రోజు మొత్తం తిరగండి, బొల్లారం మొత్తం మెయిన్ రోడ్డు మీద మొత్తం తిరిగితే మీకు గుంతలన్నీ కనిపిస్తాయి. కనిపిస్తే మీకు ఆవేదన అర్థమవుతుంది మా బాధ. దయచేసి ఇవన్నీ గుంతలన్నీ ఫిలప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. లేని వేళ బీజేపీ పార్టీ తరఫు నుంచి పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుంది. ప్రజల బాధ అర్థం చేసుకొని కంప్లీట్ చేస్తారని ఆశిస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.